ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ ఉప్పునీల గోత్రోద్భవస్యానాహం యజమానస్యానాం శ్రీమతి మాంకాల మానసనాం దేశానాం రాజేందర్ రెడ్డినాం దేశ్యానాం శ్రీ సామ ప్రభాకర్ రెడ్డినాం దేశ లలితానాం దేశ్యానాం దయాకర్ రెడ్డినాం దేశ్య అనితానాం దేశ్య శ్రీనివాస్ రెడ్డినాం దేశ్య స్వప్ననాం దేశ్య శ్రీకాంత్ రెడ్డినాం దేశ్య అనితానాం దేశ్య మన్మల్లునాం దేశ మన్మరాలునాం దేశ్యానాం సహ కుటుంబస్యానాం కీర్తిశేషానాం శ్రీ సామ రాఘవ రెడ్డినాం దేశ్య ప్రథమ వర్ధంతి పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధినాం ఆత్మ సంప్రోక్షేణ వైకుంఠ ప్రీత్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవత అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రాప్త్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. శివాయ నమో మహేశ్వరాయ నమో శాంభవే నమో పినాకిని నమో శేషేకరాయ నమో శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. ఓం వనస్పతి రసోపేతగంధాఢ్యోతుముత్తమగ్రయ సర్వదేవానాం ధూపోయాం ప్రతిర్వదాం. ఓం భూర్భువస్సువ తత్సర్వద్రన్యమృగో దేవ శ్రీమయం ధియో యో నః ప్రచోదయాత్. ఫలనైవేద్య నివేదయామి. తదాంగత్వేనేన కర్పూరమంగళ నీరాజనం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరద్రేభ్యాం సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు మంగళ నీరాజంద్రయుద్ధాచమద్రూప్యం. జై బలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు కీర్తిశేషులు శ్రీ సామ రాఘవరెడ్డి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి కూతురులైనటువంటి శ్రీమతి మాంకాల మానస గారు, మరి రాజేందర్ రెడ్డి గారు, మరి కుమారులు కోడలు సామ ప్రభాకర్ రెడ్డి గారు, లలిత గారు, దయాకర్ రెడ్డి గారు, అనిత గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, స్వప్న గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, అనిత గారు మరియు మనుమల్లు మునిమన్మరాలు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్యాలు భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి శ్రీ కీర్తిశేషులు శ్రీ సామ రాఘవరెడ్డి గారి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.